కోళ్లను విమానాల రెక్కల్లోకి ఎందుకు విసురుతారు? ఈ ప్రక్రియ గురించి మీకు తెలుసా? విమానం ఇంజిన్ చికెన్ టెస్ట్. విమానం ఇంజిన్ చాలా శక్తివంతమైనది. అయితే విమానం ఇంజిన్పై కోడిని విసిరి పరీక్షించిన విషయం మీకు తెలుసా? ఈ పరీక్ష ఏదైనా విమానాన్ని పక్షుల దాడులకు వ్యతిరేకంగా పరీక్షించడానికి నిర్వహించబడుతుంది. అవును, కోడిని విసిరి విమానం ఇంజిన్ని పరీక్షించారు. వాస్తవానికి ఈ పరీక్ష పక్షిని విమానంతో ఢీకొట్టేలా చేయడం ద్వారా జరుగుతుంది. ఈ పరీక్ష ద సన్లోని ఒక నివేదిక ప్రకారం, బ్రిటీష్ ఎయిర్లైన్ పైలట్స్ అసోసియేషన్ ఈ పరీక్ష జరిపినట్లు మరియు పక్షుల దాడులకు వ్యతిరేకంగా ఏదైనా విమానాన్ని పరీక్షించడం అవసరమని చెప్పారు. ఈ పరీక్ష ప్రత్యేక రకమైన బర్డ్ గన్ లేదా బర్డ్ ఫిరంగితో జరుగుతుంది. విమానం ల్యాండ్ అవుతున్నప్పుడు, టేకాఫ్ చేస్తున్నప్పుడు లేదా తక్కువ ఎత్తులో ఉన్నప్పుడు దాదాపు తొంభై ఏడు శాతం పక్షుల దాడులు విమానాశ్రయం వద్ద లేదా సమీపంలో జరుగుతాయి. అయినప్పటికీ అవి నాలుగు వేల ఐదు వందలు మీటర్లు ఎత్తులో ఉన్నట్లు నివేదించబడింది. పక్షి విమానానికి చేసే నష్టం పరిమాణం, బరువు మరియు పక్షి మరియు విమానం యొక్క వేగంపై ఆధారపడి ఉంటుంది. పక్షి ఎంత బరువుగా మరియు వేగంగా ఉంటే విమానానికి అంత ఎక్కువ నష్టం వాటిల్లుతుంది. సందర్భానుసారంగా చెప్పాలంటే, రెండు వేల ఇరవై మూడు మొదటి త్రైమాసికంలో అమెరికా ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు పక్షుల దాడులను నివేదించింది. వీటిలో పన్నెండు మాత్రమే విమానానికి తీవ్ర నష్టం కలిగించాయి, ఒకటి శాతం కంటే తక్కువ. అయినప్పటికీ ఎగిరే పక్షులతో ఇటువంటి సమస్యలు విమానాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి.